తెలుగు చలనచిత్ర సీమలో నవల నాయకునిగా తెలుగువారి హృదయాల్లో చిరస్మరణీయమైన స్థానం సాధించిన హీరో అక్కినేని నాగేశ్వరరావు అని రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి అన్నారు. అక్కినేని నాగేశ్వరరావు జయంతి సందర్భంగా రాయలసీమ రంగస్థలి కార్యాలయంలో వారి చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా గోపీనాథ్ రెడ్డి మాట్లాడుతూ చారిత్రక, జానపద, భక్తిరస, కుటుంబ కథాపరమైన చిత్రాల్లో విభిన్న పాత్రల్లో అన్ని వర్గాల ప్రేక్షకులను ఆకట్టుకున్న నటుడు అక్కినేని నాగేశ్వరరావు అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో రాయలసీమ రంగస్థల చైర్మన్ గుండాల గోపీనాథ్, సభ్యులు కొట్టే సుబ్రహ్మణ్యం రెడ్డి, ఫణిభూషణ్ రెడ్డి, చంద్రబాబు నాయుడు, రాజశేఖర్ రెడ్డి, మురళి, విద్వాన్ పస్ప పద్మనాభం, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
జోహార్ నాగేశ్వరరావు, జోహార్ ఏఎన్ఆర్, జోహార్ ఏఎన్ఆర్, జోహార్ ఏఎన్ఆర్. జోహార్ ఏఎన్ఆర్, జోహార్ ఏఎన్ఆర్, జోహార్ ఏఎన్ఆర్, జోహార్ అక్కినేని నాగేశ్వరరావు గారు, నట సామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు గారు, జోహార్ అక్కినేని నాగేశ్వరరావు గారు, జోహార్ అక్కినేని నాగేశ్వరరావు గారు, జోహార్ అక్కినేని నాగేశ్వరరావు గారు, జోహార్ అక్కినేని నాగేశ్వర తీసుకో. జోహార్ అక్కినేని నాగేశ్వరరావు గారు, జోహార్ ఏఎన్ఆర్, జోహార్ ఏఎన్ఆర్. ఈరోజు నట సామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు గారి శత జయంతి సందర్భంగా రాయలసీమ రంగస్థలి ఆధ్వర్యంలో ఆయన చిత్రపటాన్ని పుష్పాంజలి ఘటించి ఘన నివాళి అర్పించాము. తెలుగు చలనచిత్ర సీమలో నవల నాయకుడుగా తెలుగు వారి హృదయాల్లో సుస్థిర స్థానం సంపాదించుకున్నారు ఏఎన్ఆర్ గారు. ఆయన పౌరాణిక, సాంఘిక, జానపద, కుటుంబ కథా చిత్రాల్లో విభిన్న పాత్రలో నటించి అందరి మన్ననలు పొందారు. అలాంటి నట సామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు గారి శత జయంతిని ఈరోజు జరుపుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే అక్కినేని గారుకి పద్మభూషణ్, పద్మ విభూషణ్, దాదాసాహెబ్ ఫాల్కే అవార్డులు, అలా అనేక అవార్డులు, రివార్డులు పొందారు అక్కినేని నాగేశ్వరరావు గారు. ఆయన నటనంటే ఎంతో ఇప్పటి తరం, పాత తరం వారు కూడా ఎంతో మెచ్చుకునేవారు. ఆయన సినిమా రిలీజ్ అంటే థియేటర్లు కిక్కిరిసేవి. అలాంటి నట సామ్రాట్ అక్కినేని గారి శత జయంతిని ఈరోజు జరుపుకుని ఆయన చిత్రపటానికి ఘన నివాళి అర్పించాం.